అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ కాళ్ళు చేతులు లాగడము, తీపులు, విపరీతమైనటువంటి తీపులు చాలా వరకు నాకు తెలిసి దీనికి ఏదో పారాసెటమాల్, క్రోసిన్ ఇట్లాంటి చేస్తూ ఉంటారు జనాలు. కానీ దీనికి దానికి సంబంధం లేదు. కాకపోతే ఏంటంటే అది కొంచెం మజిల్ రిలాక్సెంట్ లాగా పనిచేస్తుంది, కొంచెం వాసోడైలేటర్ లాగా పనిచేస్తుంది కాబట్టి ఏదో కొంచెం అక్కడికి వచ్చి రిలీఫ్ లాగా వస్తుంటుంది తప్ప యాక్చువల్గా అది మెడిసిన్ కాదు. న్యూరలాజికల్ ప్రాబ్లం ఉండొచ్చు, లోపల ఉన్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లం ఉండొచ్చు అని జనరల్గా మనం మోడర్న్ మెడిసిన్ చెప్తే, ప్రకృతి వైద్యము నేచ అలాగే ఆయుర్వేదం ఏం చెప్తుందంటే వాతము అని చెప్తుంది. ఇన్ని రకాల జబ్బులు లేవు. వాత, పిత్త, కఫ ఈ మూడు ఉండేటువంటి త్రిదోషాస్, వీటి బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్ వల్లే వస్తుంది. ఏ ప్రాబ్లం వచ్చి ఈ మూడింటిని సరి చేసుకో చాలు, నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్తుంది. సింప్లిఫై జనాలకి జనాలకి ఎంత సింపుల్గా అరటిపండు ఒలిచినట్టు నోట్లో పెడితేనే తినడం ఈజీగా ఉంటుంది. కానీ దాన్ని కాంప్లికేటెడ్ చేసి మెష్ చేసి ఏదో జరిగిపోయిందని చెప్తే చిన్న చిన్న జ్వరాలకే చచ్చిపోతున్నారు జనాలు. కాబట్టి ఇలా కాళ్ళు చేతులు తీపులు ఉండడము అన్నది సైంటిఫిక్గా దాన్ని పక్కన పెడితే, బాడీలో వాతం పెరిగినప్పుడు ఇది జరుగుతూ ఉంటుంది. యూజువల్గా బాడీలో వాతం ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే, మనం ఇలా నడిచేటప్పుడు కిందకి గ్రావిటేషన్ ఫోర్స్ వల్ల ఆ కాళ్ళలోకి వేళ్ళలోకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. అందుకని అవంతా లాగడము జరుగుతుంది. ఎక్కడైతే బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కడైనా ఆగిపోతే దాని కింద ఉండేటువంటి పార్ట్ అనేది బరువు కావడం వల్ల ఈ సిమ్టమ్స్ అంతా కనిపిస్తూ ఉంటాయి. దానికి యూజువల్గా కాళ్ళు ఏమైనా కాళ్ళు తీపులు ఎలా ఉన్నాయనుకోండి, కాళ్ళ కింద దిండు లాంటిది పెట్టుకోవచ్చు, ఎత్తులో పెట్టుకోవచ్చు, లేకపోతే పడుకునే చోట కాళ్ళ దగ్గర మంచాన్ని కొంచెం లేపొచ్చు. ఇటువంటివి చేసుకోగలిగితే కాస్త బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, చాలా మందికి రిలీఫ్ వస్తుంది. కొంతమందికి డే టైం అంతా బాగుంటుంది, సాయంత్రం పడుకునే టైంకి స్టార్ట్ అవుతుందండి సివియర్ లాగడం. అంతే, ఒక చోట ఒక పర్టికులర్ స్పాట్ లాగా ఉండదు అది. లోపల అంటే మన కాఫ్ మజిల్ పిక్క లోపల కానీ లేకపోతే బాడీ లోపల కానీ ఒక కరెంటు వైరు పెట్టి కరెంట్ షాక్ కొడుతూ ఉంటే ఎలా ఉంటుందో అంత సివియర్ పెయిన్ ఉంటుంది. చాలామంది కాళ్ళు నొక్కించుకుంటూ ఉంటారు, నొక్కుతూనే ఉంటారు, తొక్కు అని చెప్తారు కాళ్ళు. అంత సివియర్ పెయిన్. ఆ తీపులు అది వర్ణించలేం. డాక్టర్ దగ్గర ఇదేం కాదు కదా అంటారు, నార్మల్ అంటారు. ఎందుకంటే కాళ్ళ తీపులు అనే దానికి ఒక స్పెసిఫిక్గా సైంటిఫిక్ నేమ్ లేదు, అదొక సిమ్టమ్, దేనికో సిమ్టమ్ అది. అలా కాళ్ళ తీపులు అనేటువంటి జబ్బు లేదు, లేనిది వాళ్ళు ఏం చెప్తారు, ఏదో జనరల్గా ఇచ్చేయడం తప్ప. కాబట్టి ఇదంతా మనం చేయాల్సింది లైఫ్ స్టైల్ని మాడిఫై చేసుకోవాలి. లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకుంటేనే ఇవి తగ్గుతాయి, లేకపోతే తగ్గవు. మరి ఏం చేయాలి? ఈ వాత పిత్త కఫలు వీటిని పెరిగినటువంటి వాతాన్ని తగ్గించుకోవాలి అంటే ఎక్కడ దొరకదు, మన మెడికల్ షాప్లో దొరుకుతుంది. అదేనండి మన వంటిల్లు కదా, మన వంటింట్లో దొరికేటువంటి పదార్థం చెప్తాం.
దీనికి జిల్లేడు ఆకులు కావాలి. ఆఫ్ కోర్స్ మన వంటింట్లో దొరకదు, మన ఇంటి పక్కనైతే దొరుకుతుంది. జిల్లేడు ఆకులు అందరికీ పరిచయం, ఓకేనా? జిల్లేడు ఆకులు కొంచెం తెచ్చుకోవాలి. జిల్లేడు ఆకులు కొంచెం ఆ తుంచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఆ పాలు పాలు అనేటివి కొంచెం పాయిజన్ లెక్క పాషాణం అంటారు అది. అది కంట్లో పడ్డా చెవులో పడ్డా కొంచెం కంటి చూపు పోతుంది. అందుకని కొంచెం జాగ్రత్తగా తుంచుకోవాలి దాన్ని. అఫ్కోర్స్ ఆ సపరేట్ పాలు తీసి దాని నుంచి మెడిసిన్ వేరే తయారు చేస్తారు, రా కాదు, అది కొంచెం ప్రాసెస్ కావాలి. జిల్లేడు ఆకులు కెలటాక్సిన్ అని చెప్పి ఉంటుంది. కెలటాక్సిన్, కెలటోఫిన్, ఎస్చెరిన్ అని చెప్పి ఒక మూడు రకాల కెమికల్ కాంపౌండ్స్ దాంట్లో ఉంటాయి, న్యాచురల్ ఫామ్లో ఉంటాయి. ఇవి డైరెక్ట్గా నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తాయి. ఇంటర్నల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, దాన్ని కొంచెం మాడిఫై చేయాలి. యాక్చువల్గా న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అంటే ఈ పార్కిన్సన్స్ డిసీజ్ కానీ, లేకపోతే డిమెన్షియా ఇటువంటి కానీ, ఇటువంటి వాటికి దీని నుంచి తీసినటువంటి ఆ ఎస్చెరిన్ ప్లస్ కెలటాక్సిన్ మిక్స్ చేసి దాన్ని వేరే కాంబినేషన్లో మెడిసిన్స్ తయారు చేస్తారు. చాలా కాస్ట్లీ మెడిసిన్స్ ఉంటాయి. ఒక్కొక్క ట్యాబ్లెట్ వచ్చి నాలుగు వేలు ఐదు వేల రూపాయలు అమ్ముతున్నారు. ఆ లిక్విడ్ అయితే hundred M L liquid, fifty M L liquid వచ్చి ఏడు వేల రూపాయలు అమ్ముతున్నారు. చాలా కాస్ట్లీ, అది నార్మల్ కామన్ మ్యాన్కి ఇవ్వట్లేదు, అంత ఉంటుంది. కాబట్టి అంత పవర్ఫుల్ ఇది. కాబట్టి దాన్ని అదేదో మనకు తెలిసినప్పుడు మనమే డైరెక్ట్ వాడుకోవచ్చు కదా, మన చుట్టూ ఉన్నాయి కదా. మన భారతదేశంలో దొరుకుతాయి ఇవన్నీ మంచిగా. బయట దేశాల్లో ఉంటాయో లేదో మనకు తెలియదు. మనకైతే చుట్టుపక్కల మొత్తం మెడిసిన్లోనే మనం ఉన్నాం. యాక్చువల్గా మెడిసిన్లో ఉండే జబ్బులతో కొనారు వెళ్తున్నాం. కాబట్టి ఈ జిల్లేడు ఆకులు తీసుకొని వచ్చి నీట్గా తుడుచుకోండి, దాన్ని కడగండి. లేకపోతే కడిగేసి దానికి సొంటి కావాలి, ఇంకొక మెడిసిన్. ఓకే, సొంటి అంటే ఎండబెట్టినటువంటి అల్లం, జింజిబిలం అని ఉంటుంది దాంట్లో. అది మనకు ఎక్కడ అప్లై చేస్తే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది, వాసో డైలేటర్. నర్రోటాక్సిన్ అంటే శమనం, అంటే నర్వ్స్ని రిలాక్స్ చేస్తుంది అది. ప్లస్ స్కిన్ మీద ఉన్నటువంటి నర్వ్ ఎండింగ్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా ఆ నర్వ్ ఎండింగ్స్ని సూతనింగ్ చేస్తుంది. కాబట్టి మనకు కావాల్సింది రెండు పదార్థాలు, ఒకటి జిల్లేడాకులు, రెండోది సొంటి పొడి. సొంటి పొడి దొరికినా పర్లేదు, సొంటి డైరెక్ట్ ఉన్నా పర్లేదు. ఈ రెండింటిని దంచాలి. ఒక యాభై గ్రాముల జిల్లేడు ఆకుల మీద తీసుకుంటే దానికి పది గ్రాముల సొంటి కలపాలి. ఈ రేషియోలో దాన్ని నూరి పేస్ట్ లాగా చేసి మీకు ఎక్కడైతే ఈ కాళ్ళ తీపులు ఉన్నాయి, తిమ్మిళ్ళు ఎక్కడాలు, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే దాని మీద దీన్ని అప్లై చేసేయండి. అప్లై చేసి ఆరిపోయిన దాకా కూర్చోవాలి.
కూర్చొని తర్వాత పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఎండలో వద్దు, ఎండలో కూర్చోవద్దు, ఫ్యాన్ కింద కూర్చొని ఆరిపోయిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడిగేసేయండి. ఇలా చేస్తే మీ కాళ్ళ తీపులు వారం రోజుల్లోనే తగ్గిపోతుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సింపుల్ రెమెడీ చేసుకోవడం ఒక్కటే కొంచెం కొంచెం శ్రమ, ఒక ఐదు పది నిమిషాలు పడుతుంది అంతే. ఆ పేస్ట్ చేయడం అనేది ఎప్పుడు కూడా మనం చెప్తూనే ఉంటాం కదా, మిక్సీలో గ్రైండర్లో వేయద్దు, దంచాల్సిందే. మిక్సీలో గ్రైండర్లో వేస్తే తినడానికి పనిచేసేది, అది ఆహారం అయిపోతుంది. మీరు దంచితే ఔషధం, దాన్ని చేసుకోవాలి. ఇలా వాడితేనే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి చిన్న చిన్న రెమెడీస్, కాకపోతే అవి తెలుసుకోవాలి అంతే, కొంచెం ఓపిక చేసుకోవాలి కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మన జేబీడీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలను తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.